అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది హంపీలోని విరూపాక్ష దేవాలయం. చాలా ఫేమస్ అయినటువంటి దేవాలయం. ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీని గురించి ఎంతో శ్రమించి ఈ పూర్వపు వైభవాన్ని నిలబెట్టడానికి ఎంతో శ్రమ పడుతున్నారు. ఈ ఆలయం చాలా అపూర్వమైన చరిత్ర గలది. ఈ చరిత్ర ప్రతి వాళ్ళు తెలుసుకోవడం చాలా అవసరం. ఈ ఆలయం హోస్పేట నుండి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ హోస్పేట అనేటువంటిది కర్ణాటక స్టేట్లో ఉంది. ఈ ఆలయానికి మన తెలుగు రాష్ట్రాల నుండి ఎలా చేరుకోవాలో ఏమిటో, బడ్జెట్ ఎంత అవుతుందో అన్ని వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆలయంలోకి వెళదాం రండి. ఆలయం యొక్క విశేషాలు తెలుసుకుంటూ మనం అన్నీ తెలుసుకుందాం. ఇది ఎదురుగుండా కనపడినటువంటి గోపురం నూట అరవై ఐదు అడుగుల ఎత్తు ఉన్నటువంటి గోపురం అండి ఇది. ఈ గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు కాలం కంటే ముందుగానే నిర్మించి ఉన్నారు. ఎవరు నిర్మించారు అన్నటువంటిది నిర్దిష్టమైనటువంటి ఆధారాలు లేవు. గోపురం దాటి లోపలికి వచ్చిన తర్వాత ఆవరణ అంతా ఇలా ఉందండి. చూడండి, ఎదురుగుండా పెద్ద మండపం కనబడుతుంది. ఇది మొత్తం మూడు ఆవరణలు కలిగి ఉన్నది. మూడు ప్రహరీ గోడలు ఉన్నాయి. ఇది మొదటి ప్రహరీ గోడ దాటి వచ్చిన తరువాత మనకు కనిపించేటువంటి దృశ్యాలు. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణదేవరాయల వారి రాజశాసనం కనబడుతుంది. ఆ పక్కనే ఒక వరాహ రూపంతో కత్తి రాజ సింబల్ కూడా కనపడుతుంది, గమనించండి. ఈ మండపము భక్తులు విశ్రమించడానికి నిర్మించినట్లుగా మనం భావించవచ్చు. ఈ మండపం చాలా విశాలంగా ఉంది. ఇక్కడ ప్రతి చాలామంది వచ్చి ఒకరోజు నిద్ర చేసి వెళుతూ ఉంటారు. ఈ ఆవరణ అంతా కూడా రాత్రిపూట భక్తులు వచ్చి నిద్ర చేసి వెళ్ళడం ఇక్కడ ఆనవాయితీగా ఉంది. వర్షం వచ్చినప్పుడు భక్తులు విశ్రమించడానికి ఈ మండపం కట్టారేమో అన్నట్టుగా అనిపిస్తుంది. ఈ మండపం చాలా విశాలంగా ఉంది. చాలా స్తంభాలు కలిగి ఉంది. ప్రతి స్తంభం మీద అనేక అద్భుతమైనటువంటి శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఈ ఆలయం మొదటి ప్రహరీ గోడలో ఉన్నటువంటి దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. హంపీలో ఈ యొక్క దేవాలయంలోని పూజలు జరుగుతున్నాయండి నేటికి. ఇది విరూపాక్ష స్వామివారి అద్భుతమైనటువంటి చరిత్ర. ఒకప్పుడు కొంతమంది దుండగులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేయాలని లోనికి ప్రవేశించబోతూ ఉంటే ఈ గోపురం ఎదురుగుండా ఒక పందుల గుంపు వచ్చి ఈ ఆలయంలోకి ఎవరిని వెళ్లకుండా నివారించడం వల్ల ఆ వచ్చినటువంటి దుండగులు ఈ పందులను చూసి వెనుకకు వెళ్ళిపోయారు. అందుచేత ఈ ఆలయం ఏమాత్రం ధ్వంసం కాకుండా ఇప్పటికీ మనకి కళ్ళ ఎదుట అందాలను చిందిస్తూ ఉంది. శ్రీకృష్ణదేవరాయలు కాలంలో కొంత శిథిలమైనప్పటికీ ఆ కృష్ణదేవరాయలు దీన్ని పునరుద్ధరణ చేయుటకు ఎంతో శ్రమించి మరల మరలా దీనిని పునరుద్ధరణ చేశారు. పునర్నిర్మాణం కూడా జరిగింది. కొన్ని కొన్ని ప్రాంతాల కొన్ని కొన్ని భాగాలను వారు బాగు చేయటం జరిగింది. ఇప్పుడు లోనికి వచ్చిన తరువాత రెండో ప్రహరీ గోడలోకి వచ్చిన తరువాత ఉన్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇక్కడ చూడండి, గజరాజుని ఉంచారు. ఆ గజరాజు దీవిస్తూ ఉన్నది అందరినీ. ఈ చుట్టుపక్కల ప్రాంతం రెండవ ప్రహరీ గోడలో ఉన్నటువంటి దృశ్యాలు మీరు ఇప్పుడు చూస్తున్నారు. చూడండి, ఇదిగోనండి, ఎదురుగుండా ధ్వజస్తంభము, ఆ తర్వాత ఎదురుగుండా మండపము, చుట్టూ కూడా అనేక మండపాలతో కన్నుల విందు చేస్తుంది ఈ విరూపాక్ష ఆలయం. ఈ విరూపాక్ష స్వామి చాలా మహిమ కలిగినటువంటి స్వామి అండి. లోపల పరమేశ్వరుడు ఉంటాడు. ఒకటి స్వయంభువుగా వెలిసినది, రెండవది లింగం ప్రతిష్ఠ చేసినటువంటిది. ఎదురుగుండా ఉన్నటువంటి మండపంలోకి మనం ఇప్పుడు ప్రవేశిస్తున్నాం. ఈ మండపం కూడా చాలా విశేషంగా నిర్మించారు. ఇక్కడ అనేక శిల్పాలను మనం చూడవచ్చు. ఇదిగోండి, ఇది శ్రీకృష్ణదేవరాయ రాజశాసనం. అక్కడ పూర్వపు కన్నడ భాషలో ఇది రచించబడి ఉన్నది. శ్రీకృష్ణదేవరాయ అని మాత్రమే మనకు నాకు అర్థమవుతుంది, మిగతాది నాకు అర్థం కాలేదు కన్నడ కాబట్టి. ఈ మండపంలోకి ప్రవేశించినప్పుడు మనసు ఎంతో ఆనందాన్ని మనం అనుభవించవచ్చు. ఇక్కడ చూడండి, అనేక రకాలైనటువంటి శిల్పాలు. ఇదిగోనండి, విఘ్నేశ్వరుని యొక్క ప్రతిమ, ఓం గణాధిపతి అయి నమః. అలాగే ఈ స్తంభాల మీద అనేక రకాలైనటువంటి చిత్ర విచిత్ర చారిత్రాత్మకమైనటువంటి విగ్రహాలను చెక్కడం జరిగింది. ఇవన్నీ కూడా చూడటానికి చాలా బాగున్నాయి. చూడండి, ఈ శిల్ ఈ స్తంభాల మీద ఉన్నటువంటి శిల్పాలు, సంగీతం వాయిస్తూ ఉన్నటువంటి, నాట్యం చేస్తూ ఉన్నటువంటి భంగిమలు మనకెన్నో కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, దేవతామూర్తుల విగ్రహాలను చాలా చక్కగా నిర్మించారు. ఈ లోపల ఉన్నటువంటి ప్రాకారంలోని రెండు వందల పది అడుగుల పొడవు, నూట ముప్పై ఐదు అడుగులు వెడల్పు కలిగి ఈ ప్రాకారంలో రాతి క రాతి కట్ట రాతితో కట్టబడి ఉన్నటువంటి అన్ని వినే అనేక విశేషాలను మనం చూడవచ్చు. ఈ ప్రాకారంలో ధ్వజస్తంభము, దీపస్తంభము కనిపించును. అనేక చిన్న చిన్న గదులు కలవు. ఎడమ ప్రక్క పాతాళేశ్వరుడు, ముక్తి నరసింహస్వామి, సూర్యభగవాని దేవాలయాలు కలవు.
ఇక్కడ చూడండి, ఈ శిల్పాలు చాలా అద్భుతంగా చెప్పారు, చెక్కారు. ఈ శిల్పాలను చూస్తే మనకి హోయసళలు ఉన్నటువంటి సాంప్రదాయం కూడా ఇక్కడ మనకి కనబడుతుంది. ఈ ఆలయాన్ని నిర్మించే శ్రీకృష్ణదేవరాయలు పూర్వ వంశీకులు హోయసళల దగ్గర నౌకర్లుగా పనిచేశారు. వారందరూ కూడా చాలా మంచి స్వభావం కలవారు. సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ఉద్ధరించడం కోసం వీరు నడుం కట్టుకొని మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఎనలేని కృషి చేశారు. ఈ దేవాలయాలను వారే నిర్మించి ఉంటారని అనుకుంటూ ఉన్నారు. ఆ తరువాత వచ్చినటువంటి విజయనగర సామ్రాజ్య రాజులు కూడా వీటన్నిటినీ హిందూ ధర్మాన్ని ఉద్ధరించడం కోసం అనేక ప్రయత్నాలు చేసి అనేక ఆలయాలు, గోపురాలు అన్నీ కట్టించారు. ఈ హంపీలో చాలా ఆలయాలు ఉన్నాయండి. ఈ ఆలయాలన్నీ చూడడానికి పది రోజులైనా సరిపోదు. అక్కడక్కడ అక్కడక్కడ రెండు కిలోమీటర్లకి, కిలోమీటర్కి, మూడు కిలోమీటర్లకి అలా రకరకాలైనటువంటి విశేషాలు ఉన్నాయి. అవన్నీ కూడా మా వీడియోలో వరుసగా మీకు చూపించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు వైభవోపేతంగా పరిపాలించారు. విజయనగర సామ్రాజ్యం రెండు వందల సంవత్సరాలు నిర్విఘ్నంగా చక్కగా పరిపాలించబడింది. అందున ప్రథముడైనటువంటి మనకి బాగా తెలిసినటువంటి వాడు శ్రీకృష్ణదేవరాయలు. వారు ఆస్థానంలో అష్టదిగ్గజాలను ఏర్పాటు చేసి మన భారత భాగవత రామాయణాలను, మన ఇతిహాసాలను ప్రచారం చేయడంలో ఎంతో కృషి చేశారు శ్రీకృష్ణదేవరాయలు వారు. అలాగే వారి వంశీకులందరూ కూడా మన హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం, ఉద్ధరించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఈ పైన శిల్పాలు చూస్తే మనకి అర్థమవుతూ ఉంటుంది, మన యొక్క శివపురాణము, స్కాంద పురాణము ఇలాంటి ఇత్యాది విషయాలన్నీ కూడా ఇక్కడ శిల్పాల రూపంలో చెక్కడం జరిగింది. ఇది భక్త మార్కండేయ చరిత్రకు సంబంధించినటువంటి చిత్రము. ఇక్కడ చూడండి, లక్ష్మీనారాయణ కళ్యాణం విశేషములు. అలా ఎన్నో అద్భుతమైనటువంటి మన పురాణ ఇతిహాస కథలను ఇక్కడ శిల్పాల రూపంలో ఉంచి ప్రజలకు తెలియజేయడానికి హిందూ మత ఉద్ధరణకు ఎంతో కృషి చేశారు మన పూర్వీకులు. ఇవన్నీ కూడా మన పూర్వ సంపదగా భావించి మనము ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విశేషాలను తెలుసుకోవాల్సినటువంటి అవకా అవసరం ఎంతైనా ఉంది. ఈ పైన చూడండి, పూర్వము పన్నెండు వందల సంవత్సరాల క్రితమే అనేక రంగులు వేశారు, సహజమైనటువంటి రంగులు. ఈ మండపం ఎదురుగా చూస్తే స్వయంభూ అయినటువంటి విరూపాక్ష స్వామివారి లింగం మనకి కనబడుతుంది. ఇవి ద్వారపాలకుల యొక్క విగ్రహాలు. ఈ ద్వారపాలకులు విగ్రహాలు కూడా ఏకశిలతో చెక్కినటువంటివి, ఏ ఆధారం లేకుండా అక్కడ నిలబెట్టారు. చాలా బాగుంటుంది. ఇక్కడ గర్భగుడిలో శివలింగాలు ఉంటాయని చెప్పాము కదండి. ఇక్కడ మూడు నందులు చెక్కారు. ఈ మూడు నందులు ఆ గర్భాలయానికి ఎదురుగుండా ఉన్నాయి. పదిహేను వందల తొమ్మిది పదిహేను వందల పదవ సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయలు తన పట్టాభిషేక స్మరణార్థం ఈ దేవాలయమునందు రంగమండపం కట్టించారు. ఈ దేవాలయంలోకి ప్రవేశించడానికి తూర్పు, దక్షిణము, ఉత్తరము దిక్కులు మూడు వైపులా మెట్లున్నాయి. గర్భగుడిలో కన్నుల పండుగగా కనిపించు విరూపాక్షస్వామి యొక్క విగ్రహం చూపర్లకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక్కడ చూడండి, గజరాజుని దీవించమని భక్తులు కోరుతూ ఉన్నారు. ఈ ఏనుగును ఎవరైతే చూస్తారో ఆ రోజంతా సకల సౌభాగ్యాలతో తులతూగుతూ ఉంటారు. అన్నీ కూడా మంచి జరుగుతుందని చెప్తారు. ఏనుగుని ప్రతిరోజు దర్శించడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మనం పొందవచ్చని చాగంటి వారు చెప్పడం మనం ప్రసంగాల్లో విన్నాం. ఏనుగు లక్ష్మీదేవికి చిహ్నం. ఏనుగును చూస్తే చాలు మనకి ఎంతో సౌభాగ్యం. ఈ ఏనుగు చూడండి, ఆ పది రూపాయలు ఇస్తేనే అది దీవిస్తుంది, ఐదు రూపాయలు ఇస్తే అది దీవించదు. చూసారా ఏనుగుకి ఎంత క్రమశిక్షణ ఉన్నదో. ఈ ఏనుగుని ఎవరైతే ప్రతిరోజు చూస్తారో వారికి సర్వసుఖాలు కలుగుతాయని చెప్పుకున్నాం కదా. అయితే ఏనుగుని ప్రతిరోజు చూడడం సాధ్యం కానిటువంటి వాళ్ళు ఏనుగు ఫోటో కానీ ఏనుగు యొక్క ప్రతిమను కానీ చూస్తే సరిపోతుంది. ఇక్కడి నుంచి మనం గర్భాలయానికి వెళుతూ ఉంటే అద్భుతమైనటువంటి దృశ్యం, మండపం మనకి కనబడుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి విరూపాక్ష దేవుని పంపాపతి అని కూడా పిలుస్తారు. దీనికి ఒక పురాణ కథ ఉంది. పంపాపతి ఈ పవిత్ర స్థానంలో శివుని కొరకు ఘోరమైన తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఇచటనే లింగ లింగరూపధారుడై వెలిసినాడు. ఆ లింగమే ఈనాడు విరూపాక్షుడు. ఈ క్షేత్రమును పంపాక్షేత్రమని కూడా పిలుస్తారు.
గర్భాలయంలోకి దర్శనానికి విరూపాక్ష స్వామి దర్శనానికి వెళుతూ ఉన్న దారిలోనే పాతాళ శివుడు మనకి కనబడతాడు. ఆలయం చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ప్రతిరోజు కొన్ని వందల మంది, వేల మంది భక్తులు ఈ విరూపాక్షిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఈ భక్తులు ఎంతో భక్తితో ఇక్కడికి వచ్చి గుళ్ళో భజన చేయటం జరిగింది. ఆ శివుని యొక్క నామస్మరణ ఒక అరగంట సేపు చేయడం జరిగింది. వీరు చేసినటువంటి భజన మన వీడియో చివరిలో చూపించడం జరుగుతుంది. వారి యొక్క భజన కూడా మనం వినవచ్చు. వీడియో చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇతర దేశాల నుండి ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఈ ఆలయాలను దర్శిస్తూ ఉంటారు. హంపీలో అద్భుతమైనటువంటి విషయాలు ఎన్నో దాగి ఉన్నాయి. ఈ బృందం అంతా కూడా భజన చేసినటువంటి బృందం. వీరి యొక్క భజన మనం వీడియో చివరిలో విందాం. ఒకప్పుడు ఈ హంపీ నగరం సిరి సంపదలతో తొలతూగుతూ ఉంది. మొత్తం భారతదేశం మొత్తానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి సిరి సంపదలు మరెక్కడా లేవని కొంతమంది చెబుతూ ఉంటారు. ఇక్కడ వజ్రాలు, వైఢూర్యాలు రాసులు పోసి మానికలతో అమ్మేవారని ప్రతీతి. అలాంటి బజార్లు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో బంగారము, వజ్రాలు, వైఢూర్యాలు కొన్ని కోట్లకు పడగెత్తినటువంటి సంపద అంతా ఇక్కడ ఉన్నది. అవంతా కూడా ఇతర దేశస్తులు దోచుకుపోవడం జరిగింది. ఇది చూడండి, రాతి యొక్క తొట్టి. నీటిని నిల్వ చేసుకోవడానికి ఒక పెద్ద రాయిని తొట్టిలాగా అమర్చారు. ఇది చూడండి, గంధం తీసుకోవడానికి దీన్ని సాన అంటారు. దీనిని నీటిని నిల్వ చేసుకోవడానికి నీటి తొట్టి అంటారు. ఇవన్నీ కూడా రాతితోనే చెక్కడం విశేషం. ఇప్పుడు మనం విరూపాక్ష స్వామి వారిని దర్శించడానికి గర్భాలయంలోకి వెళదాం. ఇక్కడ చూడండి, పాతాళ శివ అని మనకు వెళ్ళే దారిలోనే పాతాళ శివుడు మనకి దర్శనమిస్తున్నారు. ఇదిగోండి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పాతాళ శివుడు మనకి కనబడుతూ ఉన్నారు. ఒక్కసారి నమస్కారం చేసుకొని మనం విరూపాక్ష స్వామి దర్శనానికి వెళదాం. చూడండి, మనం ఇప్పుడు పాతాళ శివుని దర్శనం చేసుకున్న తరువాత మనం విరూపాక్ష స్వామి వారి దర్శనానికి వెళుతున్నాం.
పండుగ సందర్భాల్లో ఈ లైన్లన్నీ కూడా ఖాళీ ఉండవు. భక్తుల రద్దీతో కిటకిటలాడుతూ ఉంది. ఇప్పుడు మన అదృష్టంగా కొంత ఖాళీగా ఉన్నది. ఆ విరూపాక్షిని దయ వలన మనం చూడవచ్చు. ఇది దక్షిణ భాగం వైపు నుండి వెళ్ స్వామివారిని దర్శించుకునేటువంటి మార్గం. ఇటు చూడండి, దక్షిణం భాగం వెనుక వైపు ఆలయం చూడండి, చాలా అద్భుతంగా ఉంది మండపం. ఈ మండపం కూడా చాలా విశేషంగా ఉంది. వెనుక నుండి ఒక ఒక రౌండ్ వేసి చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాలు కూడా మనం తెలుసుకుందాం. ఈ మండపం కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా వివిధ రకాలైనటువంటి దేవతా విగ్రహాలను పెట్టడం జరిగింది. ఈ విగ్రహాలను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఆలయం చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. క్రీస్తు శకము పన్నెండు వందల తొంభై ఆరులో అనేక అరాచకాలు జరిగాయి. ఎచ్చట చూచినా అత్యాచారాలు, అనాచారాలతో నిండిపోయి ఉండేది. భారతదేశంలో హిందూ ధర్మం నశించిపోయే కాలం ఆసన్నమైంది అన్నట్లు ఉన్నది. తరువాత మన ప్రాచీన సంస్కృతి చెప్పుకోవడానికి కూడా మిగిలి మిగిలేదేమో మిగలదేమో అన్న కాలము ఆసన్నమైంది. పూర్వం దక్షిణ భారతదేశంలో చాలా భాగం ఇతరుల పాలనలోకి వెళ్ళిపోయింది గతంలో. క్రీస్తు శకము పన్నెండు వందల తొంభై ఆరులో ఇక్కడ చాలా అరాచకాలు జరిగాయి. ఎటు చూచిన అత్యాచారాలు, దోపిడీలు, అనాచారాలతో నిండిపోయి ఉన్నది. ఆ తరువాత కన్నడ రాష్ట్ర ప్రజలందరూ ఒక్కటై బలమగు సైన్యమును చేకూర్చుకొని శత్రువులను తరిమికొట్టి దురాక్రమణతో ఆక్రమించుకున్న రాజ్య భాగాల్ని మళ్ళీ వరిచి వశపరుచుకొని మన హిందూ ధర్మాన్ని కాపాడారు. దీనికి ఎంతో విజయనగర సామ్రాజ్య రాజులు ఎంతో కృషి చేశారు. రెండు వందల సంవత్సరములకు పైగా ఉన్నత దశలో మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిన సామ్రాజ్యం మన విజయనగర సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యాన్ని నాలుగు వంశముల రాజులు పరిపాలించారు. మొట్టమొదట హరిహరులు స్థాపించినదే సంగమ వంశము. చూడండి, ఆలయం ఎంతో వైభోగంగా ఉన్నది.
ఆలయం వెనుక భాగమున ఒక చీకటి గదిని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ కూడా సైన్సిస్టులకి అంతుపట్టనటువంటి అద్భుతమైనటువంటి దృశ్యం ఇక్కడ మనం చూడవచ్చు. ఒక రంధ్రము నుండి ఆ విరూపాక్ష దేవాలయం యొక్క గోపురము ఇక్కడ తల్లకిందులుగా ప్రతిబింబించటం చాలా విశేషం. ఇది ఆ పూర్వకాలమే ఇలాంటి టెక్నాలజీ మన భారతీయులకు ఎలా ఉన్నదో తెలియదు. ఇది తల్లకిందులుగా ఈ దేవాలయం యొక్క గోపురం ఇక్కడ చీకటి గదిలో ప్రతిబింబించడం అది ఒక పెద్ద సైన్సు. ఈనాటికి సైన్సిస్టులు కూడా అంతుపట్టనటువంటి విషయం. ఇది ఆ విరూపాక్షుని యొక్క మహిమగా అందరూ చెబుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, మనకి రంధ్రం కనబడుతోంది. ఆ రంధ్రం గుండా మనం చూచినట్లయితే గోపురం మామూలుగానే కనిపిస్తూ ఉంటుంది. చూడండి, గోపురం మామూలుగానే కనిపిస్తుంది. ఆ రంధ్రము నుండి వచ్చినటువంటి నీడ మటుకు తల్లకిందులుగా ఇక్కడ మనకి కనిపించడం మనం గమనించవచ్చు. ఇది ఎట్లా సాధ్యమైందో అది అంతుపట్టని రహస్యంగా ఇప్పటికీ మిగిలిపోయింది. ఇక్కడ చూడండి, చీకటి గదిలో మనకి గోపురం తల్లకిందులుగా మనకి దర్శనమిస్తుంది. ఎంతో అద్భుతమైనటువంటి సైన్సు టెక్నాలజీ పూర్వకాలమే మన భారతదేశంలో ఉన్నదని చెప్పడానికి నిదర్శనం ఈ గోపురం యొక్క ప్రతిబింబం. ఇది చూడ్డానికి ఇతర దేశాల నుండి కూడా అనేక మంది వచ్చి ఇక్కడ అనేక పరిశోధనలు చేస్తున్నారు. ఇంతవరకు ఎవరికి అంతుపట్టనటువంటి రహస్యం ఇది. ఇది ఆ విరూపాక్షుని యొక్క మహిమ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. తుంగభద్రా నదికి వెళ్ళేటువంటి దారి ఇది చూడండి. ఇలా ఉత్తరం వైపు ఒక గోపురం నుండి మనం బయటికి వచ్చిన ఎడల అక్కడ తుంగభద్రా నదికి వెళ్ళేటువంటి దారి. ఇక్కడ ఉన్నటువంటి మహాగణేషుని యొక్క విగ్రహం. ఈ మహాగణేషుని దర్శించుకొని ఇలా ఉత్తరం వైపుగా వెళితే స్వామివారి పుష్కరిణి కూడా మనకి దర్శనమిస్తుంది. చూడండి, ఇది ఉత్తరం వైపు ఉన్నటువంటి ఉప ఆలయాలు. ఇవి కూడా ఎంతో అందంగా ఉన్నాయి. మనం కుడి చేతి వైపుకు తిరిగినట్లయితే మనకి పుష్కరిణి దర్శనమిస్తుంది. చూడండి, శివరాత్రి అలాంటి ప్రత్యేకమైనటువంటి సందర్భాలలో ఇక్కడ తెప్పోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు.
అదుగోనండి మనకి దూరంగా కనబడేటువంటిది తుంగభద్రా నది. ఇక్కడ నుండి ఇది స్వామివారి పుష్కరిణి. ఇక్కడ కూడా ఎన్నో మండపాలు. ఈ హంపి గురించి ఎన్నో అద్భుతమైన వీడియోలు రాబోతున్నాయి. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హంపి చేరుకోవాలంటే ముందుగా హోస్పేట చేరుకోవాలి. విజయవాడ నుండి హుబ్లీకి వెళ్ళడానికి విజయవాడ ఎక్స్ప్రెస్ ఉన్నది. అది మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు నిమిషములకు బయలుదేరుతుంది. బండి నెంబరు నూట డెబ్భై మూడు ముప్పై. అది తెల్లవారుజామున మూడు గంటలకు హోస్పేట చేరుకుంటుంది. టికెట్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. హోస్పేట నుండి హంపీకి ఇరవై రూపాయలు బస్ టికెట్. అక్కడ రూమ్ రెంట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక నైట్కి వెయ్యి రూపాయలు పదిహేను వందల చొప్పున ఉన్నాయి. టిఫిన్ భోజనం కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. రాత్రి సమయంలో ఉచితంగా గుడిలో కూడా నిద్రపోవచ్చు. ఆటో ఖర్చులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. హంపీలో ఉన్నటువంటి టెంపుల్స్ అన్నీ చూడడానికి, అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ తెలుసుకోవడానికి ఒకరు ఇద్దరుగా వెళితే కొద్దిగా కష్టం ఉంటుంది. ఆటోలకు ఎక్కువగా అవుతుంది. నడిచి తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కువ మంది కనీసం ఆరుగురు బ్యాచ్ ఉంటే అన్నీ చక్కగా చూచి రావచ్చు. చాలా వరకు అన్నీ నడిచి తిరిగాము. అవన్నీ వరుసగా వీడియోలు వస్తూ ఉంటాయి. మీరు తప్పనిసరిగా చూడండి. మా పురాణామృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
కార్డు.